కాంగ్రెస్ పాలన సంవత్సర కాలంలో రైతుల మీద అత్యాచారాలు, రైతుల మీద రైతుల భూములు గుంజుకొనుడు, రైతులకు ఇచ్చిన హామీ ఒక్కటి కూడా నెరవేర్చకుండా పేద రైతులు ఏదైతే హరిజన గిరిజన రైతుల భూములు గుంజుకొని వాళ్ళ స్వార్థం కోసం, ముఖ్యమంత్రి గారి స్వార్థం కోసం, వాళ్ళ తమ్ముని కోసం, వాళ్ళ అదాని కోసం ఇవాళ భూములు లాక్కొని ఫార్మాసిటీ పెడతా అని చెప్పి రైతులందరూ కూడా ఎదురు తిరిగి మాకున్న ఈ భూములు, మేము ఉన్నాం చిన్న కుటుంబాల, మేము మా భూములు పోతే మేము బ్రతకలేమని చెప్పి గొడవ చేస్తే మనం ఇవాళ మన పార్టీ, మన గౌరవ మాజీ ముఖ్యమంత్రులు, మన పార్టీ అధ్యక్షులు కేసీఆర్ గారి నాయకత్వంలో, వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి అధ్యక్షతలో, హరీష్ రావు గారి అధ్యక్షతలో గొడవ చేసి ఇలా భూములు తీసుకోకుండా వాళ్ళ తలదించుకునే విధంగా ఏర్పాటు చేసినాం. అయినా ఇప్పటికి వాళ్ళందరూ తీసుకుపోయి ఒక దాదాపు 35 నుంచి 40 మందిని జైల్లో ఉంచారు. మాజీ శాసనసభ్యుడు నరేందర్ రెడ్డి గారు కూడా దాదాపు 35-36 రోజుల నుంచి జైల్లో ఉంచడం జరిగింది. ఇలా ఒక రైతుకు హార్ట్ అటాక్ వస్తే బేడీలు వేసుకొని తీసుకుపోయిన దుశ్చర్య మనం అందరం చూసినాం. దుర్మార్గమైన పాలన. ఎందుకంటే పారిపోతాడు ఆయన, ఆయన హెల్తే బాగాలేదు, ఆయన హార్ట్ అటాక్ వచ్చింది, ఆయన గౌరవంగా తీసుకుపోయి చూపించాలి. కానీ మీరు చేసిన పనికి నేను తీసుకుపోయి ఆయనను బేడీలు వేసుకొని ఎవరు తీసుకుపోయి పట్టుకొని పోలీసులు పట్టుకుపోయిన పరిస్థితి మనందరం కూడా పేపర్ ముఖంగా చూసినాం. అటువంటి దౌర్భాగ్యమైన ప్రభుత్వం ఇవాళ వచ్చి ఇలా రైతులను ఇటు వస్తున్నది. ఏ కులానికి ఏ మతానికి కూడా లాభం జరగకుండా, ఇలా ఏ కులానికి కూడా ఏవైతే పాత ప్రభుత్వంలో మనం ఏవైతే స్కీమ్స్ పెట్టామో, గౌరవ ముఖ్యమంత్రి గారు అన్ని కులాలు బాగుపడాలి, అన్ని ఎవరి వృత్తి వాళ్ళు చేసుకోవాలని చెప్పి ఎవరి వృత్తికి వాళ్ళకి సాయం చేసారో ఆ వృత్తులన్నీ కూడా అరగదొక్కేసి ఏదైనా వాళ్ళ వృత్తిని వాళ్ళ కడుపు నింపుకున్నందుకోసం ఇవాళ చేస్తున్న దుర్మార్గమైన చర్య రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారు. ఏ ఒక్క మాట మీద కూడా నిలబడి ఇలా హామీలు ఇచ్చాడు. 6 గ్యారెంటీలు నెల లోపల అన్నాడు. సంవత్సర కాలం అయిపోయింది, అది లేదు. కేవలం ఉచిత బస్సు ఇచ్చినా అని రోజు చెప్పుకుంటాడు. ఉచిత బస్సుతోని మహిళల వాళ్ళ వాళ్ళ గొడవడే పరిస్థితి కల్పించింది. ఇవాళ ఏ ఒక్కదాని మీద కూడా ఇవాళ కమిట్మెంట్ లేదు. దేవుళ్ళ మీద ఒట్టు పెట్టుకున్నాడు. ఏ దేవుని దగ్గర ఒక దేవుని మీద ఒట్టు, ఆగస్టు లోపల నేను రుణమాఫీ చేస్తున్నాను, ఆగస్టు లోపల రైతు బంధు ఇస్తాడు. ఏది లేదు. ఇప్పుడు మన జనవరికి ఇస్తా, సంక్రాంతి అయినాక మంచి రోజులే మళ్ళీ ఇస్తా అని చెప్తున్నాడు. అన్ని అబద్ధాల మాటలు చెప్పుకొని సంవత్సర కాలం గడిపిండు. ప్రజలు గ్రహిస్తున్నారు. ఇలా మొత్తం సర్వే చేస్తే కూడా ఇవాళ నీ పార్టీ పరిస్థితి ఏర్పడ్డది. 80-90% నీకు వ్యతిరేకమైపోయింది. ప్రజలందరూ కూడా చీ కొట్టుకుంటున్నారు. నువ్వు మాట్లాడితే కేసీఆర్ తిట్టుడు, కేటీఆర్ తిట్టుడు, హరీష్ రావు తిట్టుడు తప్పితే, నువ్వు బీఆర్ఎస్ పార్టీ తిట్టుడు తప్పితే ఒక్కటి నువ్వు చేసిన మంచి పని చెప్పుకుంటా లేదు. ఈ తిట్టి టైం పాస్ చేసావు సంవత్సర కాలం అంతా కూడా తిట్టుడు టైం పాస్ చేసావు. అసెంబ్లీలో ముఖం లేదు. అసెంబ్లీలో మన వాళ్ళు ప్రశ్నలు వేస్తారని చెప్పి అసెంబ్లీని పోస్ట్ పోన్ చేసుడు, ఇవాళ వాయిదా వేసారు నిన్ననే. ఆ విధంగా అసెంబ్లీ కూడా వాళ్ళు మాట్లాడుతూ ఇలా 15 రోజులు అసెంబ్లీలో చర్చిస్తామంటే లేదు అని చెప్పి టైం చెప్పకుండా నేను అసెంబ్లీ బీఎస్సీ సమావేశాలు కూడా ఏ డేట్ చెప్పకుండా చేశాడు. ఇవాళ ఏదో చూసిన పేపర్లో వారం రోజులు ఉంటాం, 5 రోజులు అని చెప్పి ఏదో మమా అనిపించుకుంటారు. ఎందుకంటే ప్రతిపక్షాలు అడిగే ప్రశ్నలకు నీ దగ్గర జవాబు లేదు, నీకు తెలియదు, నీ ముఖం లేదు, నీ ముఖం చెల్లదు కనుక ఇవాళ నువ్వు అటువంటి పరిస్థితులు ఇవాళ తప్పించుకొని తిరుగుతున్నావు కనుక ప్రజలు గ్రహిస్తున్నారు. నీకు తప్పక గుణపాఠం చెప్తారు. నువ్వు వీడికి తీసుకుపోయి మోసుకుపోయి 30 సార్లు పోయి ఢిల్లీకి మోస్తున్నావు కానీ నచ్చేత తెలంగాణ ప్రజలకు ఏం చేయాలనేది లేదు. తెలంగాణ ప్రజలు సాధించుకున్నారు, కొట్లాడి తెచ్చుకున్నారు, ప్రాణాలు అర్పించిన యువకులు ఎంతో మంది విద్యార్థులు ఇలా ప్రాణాలు అర్పించి తెలంగాణ సాధిస్తే ఆ తెలంగాణ ఒక్కనాడు కూడా నువ్వు పాల్గొన్నోని కాదు, జై తెలంగాణ ఒక్కనాడు నినాదం చేసినోడు కాదు. అటువంటి దుర్మార్గుని ఇలా తెలంగాణకు తెచ్చిన తెలంగాణ తల్లిని మారుస్తా అంటావు, తెలంగాణలో జరుగుతున్న సంస్కృతిని మారుస్తా అంటావు. అంటే తెలంగాణను మార్చి రేపు నీ గురువు ఏదైతే చంద్రబాబు నాయుడుకి అప్పచెప్పినా అప్పచెప్తావు, ఆంధ్రాలో కలిపే ప్రయత్నం కూడా చేస్తామని చెప్పి ప్రజలు అనుకుంటున్నారు. కనుక ఇప్పటికైనా నువ్వు ఇచ్చిన హామీలు నెరవేర్చు. కానీ ఖబర్దారుగా చెప్తున్నాం మేము, ఒక్క మాట కూడా కేసీఆర్ కానీ మా బీఆర్ఎస్ పార్టీని ఏ నాయకుని తిట్టినా మర్యాద ఉన్నది, ప్రజలని నిన్ను చీకొడతారు, ప్రజలని తరుముకొట్టే రోజు వస్తుందని చెప్పి చెప్తున్నావు. నువ్వు ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చు కానీ ఇటువంటి పిచ్చి పనులు చేయొద్దని చెప్పి మేము గట్టిగా ఇలా ప్రభుత్వాన్ని అదేవిధంగా ముఖ్యమంత్రి గారిని హెచ్చరిస్తున్నాం.
జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. వద్దురా నాయనా, వద్దురా నాయనా. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. అక్రమంగా అరెస్ట్ చేసిన రైతులను వెంటనే, అక్రమంగా అరెస్ట్ చేసిన రైతులను వెంటనే.
సిగ్గు సిగ్గు రైతులకు బేడీలా, సిగ్గు సిగ్గు రైతులకు బేడీలా. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? వద్దురా నాయనా. జై తెలంగాణ.